Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా రాహుకేతువుల సంచారానికి విశేషమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహుకేతువులను సర్పగ్రహాలు, ఛాయాగ్రహాలు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ మార్పు అనేది జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి మీద లేదా నామరాశి మీద ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి మార్పులను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పుకి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ముప్పయో తేదీ రాహుకేతువులలో రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి, కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశించిన తర్వాత రాహువు మీనంలో, కేతువు కన్యలో ఎప్పటి వరకు ఉంటారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఉంటారు. అంటే దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది మీ జన్మరాశి మీద లేదా మీ నామరాశి మీద ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాశులలో రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ సంచారం అనేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆ సంచారం మీకు తిరుగులేని విధంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో మూర్తిత్వానికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఒక గ్రహం అనేటటువంటిది నాలుగు మూర్తులలో ఏదో ఒక మూర్తిగా ఉంటుంది. మొదటిది సువర్ణమూర్తి, రెండవది రజతమూర్తి, మూడవది తామ్రమూర్తి, నాలుగోది లోహమూర్తి. కేవలం సంచారం మాత్రమే కాకుండా ఆ గ్రహం అనేది ఏ మూర్తిగా వచ్చిందో కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఒకటి, ఆరు, పదకొండు రాశులలో గ్రహ సంచారం ఉన్నట్లయితే దాన్ని సువర్ణమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని రజతమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, ఏడు, పది రాసుల్లో గ్రహ సంచారంలో మార్పు జరిగితే దాన్ని తామ్రమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు నాలుగు, ఎనిమిది, పన్నెండు రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని లోహమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక గ్రహము సువర్ణమూర్తిగా ఉన్న, రజతమూర్తిగా ఉన్న అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. లోహమూర్తిగా లేదా తామ్రమూర్తిగా ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహ సంచారంలో మార్పుతో పాటుగా ఆ గ్రహము ఏ మూర్తిగా వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ గ్రహ సంచారం మనకు అద్భుతంగా ఉండి మూర్తిత్వము తామ్రమూర్తి లేదా లోహమూర్తిగా ఉంటే మనకు ఫలితం అనేది ఒక మాదిరి ఫలితాలే వస్తాయి. అలాగే గ్రహ సంచారంలో మార్పు అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి కేవలం మీ రాశికి రాహుకేతువుల మార్పు యోగించట్లేదని ఎవరూ బాధపడద్దు. కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగిస్తారు, కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగించరు. అయినప్పటికీ ఆయా రాశుల వాళ్ళు దిగులు పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మీకు సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ గ్రహం వచ్చిందేమో చూసుకోండి. అప్పుడు రాహుకేతువుల సంచారంలో మార్పు యోగించకపోయినా ఆ మూర్తిత్వం వల్ల మీకు పెద్దగా ఇబ్బందులు రావని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. రాహుకేతు సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు meena rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో, meena rashi వాళ్ళ మీద రాహుకేతు సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. రాహు సంచారంలో మార్పు meena rashi వాళ్ళకి ఎలా ఉందంటే, meena rashi వాళ్ళకి రాహు జన్మంలో సంచారం చేస్తున్నాడు. జన్మంలో సంచారం చేస్తుంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. అయితే గ్రహం మూర్తిత్వం తీసుకుంటే జన్మంలో సంచారం చేస్తే దాన్ని సువర్ణ మూర్తిత్వం అంటారు, అంటే పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. meena rashi వాళ్ళకి రాహు ఒకటో స్థానంలో అంటే వాళ్ళ రాశిలోనే సంచారం చేస్తూ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా రాహు రావటం సువర్ణమూర్తిగా వచ్చాడు. సువర్ణమూర్తిగా వచ్చినప్పుడు అసలు నెగిటివ్ రిజల్ట్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కనిపించే ఆ నెగిటివ్ రిజల్ట్స్ ఏంటంటే కార్యవిఘ్నం, పనుల్లో అప్పుడప్పుడు ఆటంకాలు వస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామితో కలహం, జీవిత భాగస్వామి అంటే లైఫ్ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్తో అప్పుడప్పుడు గొడవలు అవుతాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. శత్రు వృద్ధి, శత్రువులు పెరుగుతారు, శత్రువులతో కూడా స్నేహంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఉష్ణ సంబంధ అనారోగ్యాలు అంటే వేడి చేయటం ఇలాంటివి రాహువు కలిగింపజేస్తాడు. అయితే ఈ ఫలితాలన్నీ కూడా తక్కువగానే ఉంటాయి, ఎందుకంటే రాహువు సువర్ణమూర్తిగా వచ్చాడు. సువర్ణమూర్తిగా వచ్చినప్పుడు ఈ నెగిటివ్ రిజల్ట్స్ అనేవి పెద్దగా ప్రభావాన్ని కలిగింపజేయవు.
అయినప్పటికీ అప్పుడప్పుడు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అనేవి తగ్గిపోవాలంటే, పూర్తిగా తొలగింపజేసుకోవాలంటే రాహువుకు అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవికి నాలుగు ఆదివారాలు కుంకుమార్చన చేయించుకోవాలి. ఆ కుంకుమ బొట్టు ప్రతిరోజు ధరించాలి. ప్రతిరోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో నిమ్మదొప్పల్లో దీపాలు వెలిగించాలి. అమావాస్య తిథి వచ్చినప్పుడు ఒక కేజీ నల్ల ద్రాక్ష తేనె బాటిల్ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. ఆదివారం పూట ముల్లంగి కానీ నానబెట్టిన మినప్పప్పు కానీ ఆవుకు తినిపించాలి. ఇవి చేస్తే రాహు అప్పుడప్పుడు ఇచ్చేటటువంటి నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. ఇక కేతు సంచారం తీసుకుంటే కేతువు ఏడో సంచారం చేస్తున్నాడు, అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఏడో సంచారం అంటే మూర్తిత్వం, తామ్రమూర్తిత్వం, అంటే అది నెగిటివ్. అంటే కేతువు డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఏడో సంచారం ఒక నెగిటివ్, తామ్రమూర్తిగా రావటం ఇంకొక నెగిటివ్, అంటే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ meena rashi వాళ్ళకి కేతువు ఇస్తున్నాడు. ఈ డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే మనోవేదన ఉంటుంది, మానసికంగా కొంచెం ఆందోళన ఉంటుంది, దేశాంతర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, అంటే వేరే దేశానికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడే సూచనలు ఉంటాయి. అబ్రాడ్లో ఉన్న వాళ్ళైతే ఆ కంట్రీ వదిలిపెట్టి రావాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. విపరీతమైనటువంటి ఆందోళన కూడా ఏర్పడే సూచనలు ఉంటాయి. అప్పుడప్పుడు వ్యాధుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ meena rashi వాళ్ళ మీద ఇలాంటి ప్రభావాన్ని ఇస్తాయి. అయినప్పటికీ దిగులు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కేతువుకి అధిష్టాన దైవం గణపతి. ఏడు మంగళవారాలు గణపతి ఆలయంలో గరికతో ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకోండి. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ తొలగిపోతాయి. అలాగే మంగళవారం పూట వీలైనప్పుడు గణపతికి దేవాలయంలో అభిషేకం చేయించుకున్న కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ మొత్తం తొలగిపోతాయి. మంగళవారం పూట కుక్కలకి ఏదైనా ఆహారం వేసినా, మంగళవారం నానబెట్టిన ఉలవలు ఆవుకు తినిపించినా కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. అలాగే పురుషులైతే meena rashi వాళ్ళు ప్రత్యేకంగా దర్భచాప మీద కూర్చొని మంత్రజపం చేసుకోవటం, పూజ చేసుకోవటం, భగవన్నామ స్మరణ చేసుకోవటం ఇలాంటివి చేయాలి. కేతు ప్రభావం దర్భల మీద ఎక్కువగా ఉంటుంది. అయితే ఆడవాళ్ళు దర్భచాప మీద కూర్చోకూడదు కాబట్టి meena rashi పురుషులు మాత్రం దర్భచాప మీద కూర్చొని భగవన్నామ జపం చేసుకోండి. స్త్రీలైతే మాత్రం ఆవుకు పెట్టే పరిహారం, కుక్కకు పెట్టే పరిహారం ఇలాంటి పరిహారాలు పాటించుకోండి. గణపతి ఆలయ దర్శనం చేయండి. ప్రత్యేకంగా ఆడవాళ్ళైతే meena rashi వాళ్ళు ప్రతి మంగళవారం ఇంట్లో గణపతి విగ్రహం దగ్గర లేదా చిత్రపటం దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఏడొత్తులేసి దీపాన్ని వెలిగించండి. ఆ ఏడు ఒత్తుల దీపము కేతువు అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కేతువుకు అధిపతి అయినటువంటి గణపతి అనుగ్రహం వల్ల కేతువు ఇచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్ని తగ్గిపోతాయి. ప్రతిరోజు గణపతికి సంబంధించిన గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు meena rashi వాళ్ళు చదువుకోండి. సంకటనాశక గణేష స్తోత్రం అని ఉంటుంది, చాలా శక్తివంతమైన స్తోత్రం. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఈ సంకటనాశక గణేష స్తోత్రాన్ని చదవటం లేదా వింటం చేయండి. కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి.
అలాగే వీలైనప్పుడు ఎండు ఖర్జూరాలు ఎవరికైనా మంగళవారం దానం ఇస్తూ ఉండండి, కేతువిచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. సంపంగి పూలు ఎవరికైనా మంగళవారం దానం ఇచ్చినా కేతువిచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గిపోతాయి. కాబట్టి ఈ పరిహారాలు చేసుకోవటం ద్వారా కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ అన్ని meena rashi వాళ్ళకి తొలగిపోయి అనుకూల ఫలితాలే వస్తాయి. రాహువు గురించి మాత్రం ఆందోళన చెందక్కర్లేదు. ఎందుకంటే రాహువు ఒకటో సంచారం, వాళ్ళ రాశిలోనే సంచారం చేస్తున్న సువర్ణమూర్తిగా వచ్చాడు కాబట్టి పెద్దగా ఇబ్బందులు కలిగించడు. కేవలం కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ని అధిగమించడానికి ఎక్కువగా గణపతిని పూజించడం, గణపతి ఆలయ దర్శనం చేయటం ద్వారా ఈ రాహుకేతు సంచారంలో మార్పు అనేది meena rashi వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. జ్యోతిష శాస్త్ర పరంగా దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఈ రాహుకేతువుల వల్ల మీ రాశికి వచ్చేటటువంటి ఫలితాలు కేవలం యాభై శాతం మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలు ఉంటాయి. గ్రహచారము అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలిలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహము దశ, అంతర్దశ మీకు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రహచారం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో దశ, అంతర్దశను బట్టి యాభై శాతం ఫలితం ఉంటుంది. దీన్ని గ్రహచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే మీ జన్మరాశిని బట్టి గ్రహాలు మారుతున్నప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలు, దీన్ని గోచారం అంటారు. ఇది యాభై శాతం పనిచేస్తుంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు మీకు కలిగే ఫలితాన్ని గోచార ఫలితం అంటారు. ఈ గోచార ఫలితం మీకు వ్యతిరేకంగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జన్మ కుండలి, మీ జాతక చక్రం బాగుంటే, అందులో గ్రహాలు బాగుంటే, అందులో దశ అంతర్దశలు బాగుంటే ఈ గోచారము రాహుకేతువుల సంచారం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఒకవేళ రాహుకేతువుల మార్పు మీకు అనుకూలంగా ఉంటే మీ వ్యక్తిగత జాతకం బలానికి ఇది తోడై మీకు ఇంకా అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు కూడా మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుకేతు సంచారంలో మార్పు చూసుకునేటప్పుడు కేవలం గ్రహం సంచారం మాత్రమే కాకుండా అది ఏ మూర్తిత్వంతో వచ్చిందో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు గ్రహ సంచారం యోగించిందనుకోండి, మూర్తిత్వం సరిగా లేకపోయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రహ సంచారం రాహువు కానీ కేతువు కానీ యోగించట్లేదనుకోండి, మీకు మూర్తిత్వం యోగిస్తోందేమో చూసుకోండి. గ్రహం సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ వచ్చిందేమో చూసుకోండి. అలా వచ్చినప్పుడు సంచారం యోగించకపోయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహం సంచారము యోగించట్లేదు, మూర్తిత్వము యోగించట్లేదు అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకోండి. జ్యోతిష్కుల దగ్గర మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకొని అందులో దశ బాగున్నట్లయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలము రాహుకేతువుల మార్పు అనేటటువంటిది గోచార ఫలితం మాత్రమే. కాబట్టి గోచార ఫలితాన్ని చూసుకొని ఎవరూ భయపడద్దు, ఇది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ గోచార మార్పు వల్ల రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. పరిహారాలు పాటిస్తే ఆ గ్రహాల అధిష్టాన దేవతల అనుగ్రహం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా అద్భుతమైన కార్యసిద్ధిని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.